తెనాలిలో జగనన్నయ్య మీద తిరగబడిన జనాలు కొట్టడానికి వస్తే మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని పోలీసులను వేడుకుంటున్న పేర్ని నాని. రాష్ట్ర వ్యాప్తంగా గత 5 ఏళ్లుగా దళితుల మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు చేసి, వాళ్ళు పండించుకునే భూములు లాక్కుని భూ కబ్జాలు చేసి, అలాగే ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన పథకాలు ఎత్తేసి, అనేక రకాలుగా దళితుల మీద దాడులు చేసి, శిరోముండనాలు చేసి, హత్యలు చేసి, ఇలా అనేక రకాలుగా దళితుల్ని, బీసీల్ని, ఎస్సీ ఎస్టీల్ని అందరినీ ఇబ్బందులకు గురి చేసి వెన్నుపోటు పొడిచిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఆ దళితుల మీద దాడి జరిగిందని వెళితే, గత 5 ఏళ్ళు మాకు వెన్నుపోటు పొడిచిన వెధవా ఇప్పుడు ఎందుకు వచ్చావురా అని చెప్పి తెనాలి ప్రజలంతా కూడా కోపంతో ఊగిపోయి తన్నడానికి వెళ్ళారు. అక్కడి నుంచి పలాయనం చిత్తగించిన పేర్ని నాని, జగన్మోహన్ రెడ్డి దూరంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నారు. దీన్ని బట్టి అర్థం కావాలి జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి నువ్వు ఎంత వెన్నుపోటు పొడిచావో, ఎంత క్షోభకు గురి చేసావో ఆయా కుటుంబాల్ని, దళితుల్ని, ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని ఎన్ని రకాలుగా ఇబ్బందులకు గురి చేసావో నీకు ఈ ఒక్క విషయంలోనే అర్థమై ఉండాలి. ఇకనైనా నువ్వు చేయాల్సిన పని ఏంటంటే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుని ప్రతిదానికి పోస్టర్లు ఆవిష్కరించాలి తప్ప జనాల్లోకి రాకు. గత 5 సంవత్సరాలుగా అనేక సార్లు అనేక రకాలుగా ప్రజలకి వేల సార్లు వెన్నుపోటు పొడిచిన నీకు ప్రజలు దేహశుద్ధి చేస్తారు ఇలా జనాల్లోకి వెళ్తే అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకొక విచిత్రం ఏంటంటే, నేడు తెనాలిలో మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటన, పోలీసుల దాడిలో గాయపడ్డ జాన్ విక్టర్ కుటుంబానికి పరామర్శ. ఏం సిగ్గేమనిపించట్లేదు అసలు జగన్మోహన్ రెడ్డి? ఒక గంజాయి బ్యాచ్, ఒక రౌడీ బ్యాచ్, వాళ్ళను పరామర్శించడానికి నువ్వు తెనాలి వెళ్ళాలి. వాళ్ళ కాస్త అనిపించట్లా, సిగ్గు అనిపించట్లా? వైసీపీ నాయకులు మనం ఏమన్నా అంటే అన్నామని ఎడతారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఒక రౌడీ షీటర్ని, ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్తున్నారండి. అది ఎంత దారుణం అంటే కాస్త నీకు అసలు సిగ్గు అనిపిస్తుందా జగన్మోహన్ రెడ్డి? తెనాలిలో వాళ్ళ చెయ్యని అరాచకం లేదు. వీడియోలు, వాళ్ళు చేసిన దాడులు వీడియోల రూపంలో సోషల్ మీడియా మొత్తం చక్కర్లు కొడుతున్నాయి. వాళ్ళు ఎంత దరిద్రులు, వాళ్ళు గంజాయికి అలవాటు పడిపోయి వాళ్ళు చేసిన అరాచకాలు, మహిళలపైన దాడులు, దారిని పోయే వాళ్ళపైన దాడులు, సామాన్య ప్రజలపైన దాడులు. అలాంటి రౌడీ బ్యాచ్కి పరామర్శించడానికి వెళ్తున్నావా? నీకైనా బుర్ర పని చేస్తుందా? అది ఎవడైనా నీకు చెప్పింది, నీకు ఇచ్చిన, నీకు స్క్రిప్ట్ రాసి ఇచ్చినోడు, నీ షెడ్యూల్ వేసినోడు, నువ్వు వాళ్ళని పరామర్శించాలని చెప్పినోడు ఎవడైనా నాకు అర్థం కావట్లే.
అంటే పోలీసు బహిరంగంగా కొట్టారు అంటే కానిస్టేబుల్ని చంపేయాలని ప్రయత్నం చేసినా పర్వాలేదు, కానీ వాళ్ళని మాత్రం నడు రోడ్డు మీద కొట్టకూడదు. ఎందుకు కొట్టారు? మళ్ళీ దాన్ని తీసుకొచ్చి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టాడు. అది ఏ కులమైనా అండి. ఇప్పుడు రౌడీ షీటర్ కులం అయినంత మాత్రం మీరు ఓన్ చేసేసుకుంటారంటే నాకు అర్థం కావట్లా. వాళ్ళ దారుణంలో అన్నీ ఇవి కాదు కదా, ఒక కానిస్టేబుల్నే చంపేయాలనే ప్రయత్నం చేశారంటే అది స్వయంగా వాళ్ళ భార్య ఒక వీడియో రిలీజ్ చేసింది. అలాంటిది ఒక గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి నువ్వు వెళ్తున్నావు. నేను గంజాయి మామ అనడంలో తప్పులేదు జగన్మోహన్ రెడ్డి. పరామర్శించడానికి వెళ్ళొచ్చు, కానీ ఒక థీరీ ఉండాలి, దానికి ఒక విధానం ఉండాలి. మనం ఎవరిని పరామర్శించడానికి వెళ్తున్నామో, అతను ఎలాంటి వ్యక్తులు, వాళ్ళు గతంలో చేసిన పనులు ఏంటి, అబ్బే ఇవన్నీ అనవసరం అండి. అక్కడికి వెళ్ళి ఇప్పుడు జై జగన్ అని చెప్పి అనిపించుకోవాలి, సీఎం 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 అని చెప్పి నినాదాలు కొట్టించుకోవాలి. ఎలాగా గంజాయి బ్యాచే మనకి దిక్కు, మన పార్టీకి దిక్కు కాబట్టి వాళ్ళని వదిలేస్తే కుదరదు. ఇలా గతంలోనే చాలామందిని దళితులే, మీ పార్టీ ఎమ్మెల్సీ తన డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేసాడన్న, వెళ్ళదా రోజు పరామర్శకే? ఓహో, చంపేసింది మీ ఎమ్మెల్సీ కాబట్టి వెళ్ళదా, అవునా? అలాగే డాక్టర్ సుధాకర్ అయినా దళితుడే, మీరు హింసించి చిత్రహింసలు పెట్టి ఆఖరికి పిచ్చోడని చెప్పేసి ముద్ర వేసి ఆయన చనిపోవడానికి గల కారణం అయ్యారన్న, పోలేదా రోజున? ఒకరు కాదు ఇద్దరు కాదు, చాలామంది అలాగే ఒకరిపైన ఇద్దరు కాదు కదన్నా, చాలామంది దళితులపైన మీ హయాంలో మీ నాయకులు కావచ్చు, మీరు కావచ్చు, అనేక రకమైన దాడులు చేశారు. ఏ రోజు పరామర్శకు వెళ్ళదన్నా, ఎందుకెళ్ళా? ఇవాళ గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్తున్నాడు. మీ పార్టీ సోషల్ మీడియా ఒకసారి చూసుకోన్నా, వాళ్ళే చెప్తున్నారు, ఇచ్చిన సలహా ఎవడు అసలు వాళ్ళని పరామర్శించడానికి ఈయన వెళ్ళడం ఏంటి, ఇంతకు మించిన తలక మాసిన పని ఇంకొకటి ఉండదని చెప్పేసాను. కానీ నువ్వు వెళ్తావన్నా, అక్కడికి వెళ్ళి కులాల మధ్యన, ప్రాంతాల మధ్యన, మతాల మధ్యన చిచ్చు పెట్టే విధంగా అక్కడ కులాన్ని భుజాన్ని వేసేసుకొని మళ్ళీ మన కమ్మ అని చెప్పేసానో ఇంకోటనో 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 మనం జనాల మీద రుద్దేసే ప్రయత్నం చేయాలి. ఇదిగో ఉదాహరణ నేను చెప్తా. ఈ పక్క వారు చూసారా, కేసులు తిరగదోడుతున్న chandrababu ప్రభుత్వం, కాపులు కరివేపాకుల, దీనికి అతుని రైలు ఘటన ఉంది కదా, రైలు తగలబెట్టేశారు మా ముద్రగడ పద్మనాభం రెడ్డి గారి, అవునా? ఆ కేసుని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కొట్టేశారు. ఇప్పుడు మళ్ళీ విచారణ నిమిత్తం హైకోర్టులో అప్పీల్ చేయాలని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం అనుకుంటే దానికి ఏకంగా కాపులు కరివేపాకుల ట్విట్టర్లో అయితే డైరెక్ట్గా ఎల్లు ఒప్పేసుకున్నారు, రైలు తగలబెట్టేసింది వాళ్ళే అని చెప్పేసి ఎల్లు ఒప్పేసుకుంటారు. అంటే మీరు తగలబెట్టేస్తే ఊరుకుంటారండి? మీరు ఏం చెప్తున్నారు డైరెక్ట్గా?
ఇక్కడ చూడండి, ఇక్కడ కాపులు ముందు తీసుకొస్తాడు, ఇక్కడ అలాగే ఇవాళ అక్కడికి వెళ్ళి మాట్లాడి ఒక కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేస్తాడు, అలాగే ముందెట్టేస్తాడు, ముందెట్టేసి మాట్లాడతాడు, నిష్ఠానుసారంగా మాట్లాడతాడు. నేను ఎరగ తీసేస్తానంటే, నేను పొడి చేస్తానంటాడు, జై జగన్ అనిపించుకుంటాడు, జై సీఎం సీఎం అని కేకలేపించుకుంటాడు, బయటకు వచ్చేస్తాడు. అక్కడితో అయిపోయింది క్లోజ్. మనకి ఎలాగ సాక్షి ఉంది, సాక్షి టీవీ ఉంది, మన ప్రచారం మనదే. ఈ శవ రాజకీయాలు, ఈ కుల రాజకీయాలు, ఈ మత రాజకీయాలు చేయడానికి తప్పితే నువ్వు దేనికి పని చేయవన్నా, పనికి రావనే నా ఫీలింగ్ అన్నా. ఏ రోజు కూడా పట్టుమని ఇగో పరిశ్రమలు రావట్లేదు, యువతకు ఉపాధి కలగట్లేదు అన్న పాపాన్ని పోలా. పైగా ఈ రేషన్కి సంబంధించి రేషన్ బళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేశారు. ఇప్పుడు ఎప్పట్లాగే ఇంతకుముందు ఇచ్చినట్టుగానే డిపోల్లోనే ఇస్తున్నారు, రేషన్ దుకాణాల్లోనే రేషన్ ఇస్తున్నారు. దానికి పెద్ద ట్రెండింగ్ అండి. అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి తలుపు తట్టి ఎవరో వాళ్ళే ఆ బియ్యం మూస మూటలు గట్టా భుజాన్ని వేసుకుని వచ్చి మన తలుపు తట్టి, అమ్మగారు ఈ నెల మీకు రేషన్ వచ్చింది ఇమ్మంటారా, ఇక్కడ పెట్టేయమంటారా అని వాళ్ళు అడిగేవారట మనల్ని. ఇప్పుడు ఆ పరిస్థితి లేదని చెప్పేసి అని ఇలా చేసే ప్రచారం. ఏమండి, ఎవరికైనా 5 ఏళ్లలో ఇంటి గడప దగ్గరికి తీసుకొచ్చి ఎవరికైనా ఇచ్చారా రేషను? ఇవ్వలేదుగా. మరి వీళ్ళు చేసే ప్రచారం ఏంటంటే గత 5 ఏళ్ళు కూడా మనం ఎక్కడికి కదలకుండా ఇలా కూర్చొని ఉంటే వాళ్ళే వచ్చి, అయ్యగారు నమస్కారం అండి, రేషన్ బియ్యం పట్టుకొచ్చేవాడిని, ప్రభుత్వం ఏమని చెప్పింది మీకు అని చెప్పేసి మనకి ఎవడన్నా డోర్ డెలివరీ చేసాడా? ఎక్కడ పెట్టే బళ్ళు? వీధి చివర, అంతేనా? వీధి చివర బళ్ళు పెట్టి సైరన్ మోగితే ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళంతా వెళ్ళి తెచ్చుకోవాలి అని అప్పుడు మోసుకోవాల్సిందే, ఎవడ బత్తా వాడు మోసుకోవాల్సిందే. అంతేగాని మీరు పెట్టిన అక్కడ డ్రైవర్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళే మోసుకొచ్చే మా ఇంటి దగ్గర నింపలా, అక్కడికి వెళ్ళి మేము తెచ్చుకోవాల్సిందే. పైగా అదనపు ఖర్చు, ప్రభుత్వానికి భారం, అంతే కదా. ప్రభుత్వానికి భారం కదా అన్నది. అదేం కొత్తగా ఏం చేసేదేం కాదన్నా, ఎప్పటి నుంచో రన్ అవుతుంది, దశాబ్దాల కాలంగా అలాగే జరుగుతుంది, పక్క రాష్ట్రాల్లో కూడా అలాగే జరుగుతుంది. ఇంకా కొత్తగా నేను ఇంటింటికి ఇచ్చేస్తాను, మీ కార్యకర్తలను మేపడానికి మినహాయించి అందులో పెద్ద ఉపయోగం ఏముందన్న, దానివల్ల ఉపయోగం ఏముంది అసలు? ఇప్పుడు అలా కాదు, వాళ్ళని ఫ్రీగా ఉన్నప్పుడు వెళ్ళి తెచ్చుకుంటారన్న. నువ్వైతే నెలలో ఒక రోజే కదా తెచ్చింది, ఆ వ్యాన్ వేసుకుని తిప్పించాలా ఊరంతాను, సైరన్ వేసుకుంటా ఇది ఈ వీధి వీధికి ఆపించాలా, వాళ్ళు పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు, తెచ్చుకుంటూ ఉంటారు, మిగిలిన బియ్యాన్ని మనం అమ్మేసుకోవాలి, అంతే కదా. ఇంకెప్పుడు కూడా ఇలాంటి అపాభయ పనులు చేయమాకన్నా. గంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వెళ్ళాలో, మర్డర్లు చేసిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాలో, రేపులు చేసిన వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాలో, అమనాభూతులు తిట్టినోడిని అమనాభూతులు తిట్టించేసి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళడాలు, సిగ్గునిపించట్లా కాస్త అయినా కానీ.
కాస్త సిగ్గుపడన్నా, మరీ సిగ్గు లేకుండా బతికితే ఎట్టా?